మ శివాయ శివాయ సాంభవే నమ సాంభవే నమ వాగర్థాసంపత్తు వాగర్థ ప్రతిపత్తి జగద్రితరవు వందే పార్వతీ పరమేశ్వరు దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ దేవస్థానం మనకు దేవాలయం విస్తరణలో భాగంగా అభివృద్ధి దిశలో భాగంగా ఈరోజు స్వామివారి కార్యక్రమమును కూడా మేము ఈ నిర్మాణంలో భాగంగా ముహూర్త వేళ అంటే మంచి దివేల ముహూర్తం ఉన్నది కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఈరోజు దేవాలయం సంబంధించినటువంటి అనుబంధ దేవాలయం భీమేశ్వరాలయంలో కూడా ఆర్జిత సేవలైనటువంటి భీమేశ్వరాల మధ్య ఉన్నటువంటి కళ్యాణ మండపం ఏర్పాటు చేస్తున్నాం అక్కడ స్వామివారి నిత్య కళ్యాణ మరియు స్వామివారి కోడెపూజ మొక్కులు అలాగే అభిషేకాది అన్న పూజ సంబంధించినటువంటి సంకల్ప కార్యక్రమం కూడాను దేవాలయంలో కుంకుమార్చనలు భీమేశ్వరాలయంలో ఆర్చిత సేవలైనటువంటివి కూడా అన్నీ కూడాను ఈ ఈరోజు శుభముహూర్తంగా ప్రారంభం చేసుకున్నాము అందుకని అట్టి కార్యక్రమాలను భక్తులైనటువంటి అందరూ కూడాను ఆ స్వామివారి భీమేశ్వరాలయంలో జరిగే కార్యక్రమాలన్నీ రాజరాజేశ్వర స్వామినిగా భావించి ఆ స్వామివారి ఇక్కడ వేయించేసి ఉంటున్నారు కాబట్టి యద్భావం తద్భవజనగా ఆ స్వామివారి కార్యక్రమాలన్నీ మనం ఆలయంలో నిర్వహించడం కానీ భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేయబడినవి అందుకని అందరు భక్తులు కూడాను ఇట్టి కార్యక్రమాలు వచ్చి దేవాలయం వివేశాలు నిర్వహించుకోగలరు కానీ మనము దేవాలయం పందని ప్రస్థాన విషయం ఏమీ లేదు నిరంతరంగా స్వామివారి సేవలైనటువంటి మాస వార్షిక సంబంధించినటువంటి ఉత్సవాలు నిత్య కైంకర్యాలు స్వామివారి యథావిధంగా రాజకాల శిరస్కార పూజలు అన్నీ కూడా ఏకాంత సేవలుగా మేము అర్చకులను నిర్వహించుకుంటున్నాము కావున ఎపోహమైనటువంటి బంధు అనే ప్రస్తావన ఏం దేవాలయం జరగడం లేదు స్వామివారి యథావిధిగా యథాలాభంగా స్వామివారి నిత్య కార్యక్రమాలు కూడాను సేవలు కూడాను అనుబంధ దేవాలయాలు నిర్వహించుకుంటున్నారు కావున ఇది అందరూ కూడా గ్రహించవలసిందిగా భక్తులందరికీ మనవి చేయడం ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ మన రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం వేములవాడ రాజన్న అని దర్శించుకునేందుకు వచ్చే వచ్చేటువంటి భక్తుల కోసం మనం అభివృద్ధి చేసుకుంటున్నాము అందులో విస్తరణ అనేది మనం దేవాలయ విస్తరణ చేస్తున్నాము అందులో భాగంగా వేగవంతమయ్యే పనులన్నీ కూడా వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అక్కడికి వచ్చినప్పుడు ఈ పనులు జరుగుతున్న సమయంలో ప్రత్యామ్నాయంగా మనం మన అనుబంధ దేవాలయమైనటువంటి భీమేశ్వరాలయంలో మనం అక్కడ జరిగేటువంటి సేవలు ఇక్కడికి మనము ఆజిత సేవలు కోడెముక్కు కుంకుమార్చనలు కళ్యాణాలు ఇత్యాది సేవలన్నీ కూడా మనం ఈరోజు మంచి రోజు అని చెప్పేసి భీమేశ్వర ఆలయంలో ప్రారంభించుకోవడం జరిగింది భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఈ విధమైనటువంటి సేవలు అందిస్తున్న తరుణంలో చాలామంది బయట వదంతులు సృష్టిస్తున్నారు దేవాలయం బంధు అనే విషయాన్ని చెప్తున్నారు అది పూర్తిగా అవాస్తవము అక్కడ రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయంలో నిత్య కైంకర్యాలు మన అర్చకుల ఆధీనంలో ప్రతిరోజు కూడా ఏకాంతంగా అక్కడ జరుగుతాయి బంధు అనేది అవాస్తవం పూర్తిగా ఓం నమస్ శివాయ